ఇలా పుచ్చుకో రెండు చేతితో. నీ పేరేం పేరు? సార్ మైక్ ఎవరా? సుబ్బరాజు గారు, సుబ్బరాజు గారు మైక్ ఎవరా?
అలా.
దీపాలు అది వెలిగిన తర్వాత పక్క వస్తే ఫోటోలు తీసుకుంటారు, తర్వాత ప్రసాదం కూడా ఇస్తారు.
అనౌన్స్మెంట్.
రైట్. కాబట్టి అక్కడ దీపాలు పూర్తిగా అన్ని వెలిగించిన తర్వాత చుట్టూ దూరంగా నుంచుంటే
రే మగవాళ్ళు ఇటండి. అన్యాయం కదా, అన్యాయం కదా, ఏమీ లేదు.
ఫోటో సెషన్ అది బాగా చేసుకోవచ్చు.
మీరు అటు నుంచి వెళ్ళండి. అటు అటు నుంచి రండి.
వాళ్ళేమో పుచ్చుకోరా, వాళ్ళేమో వాళ్ళేమో ఆడపిల్ల అనేదా, వీళ్ళేమో మగ వెధవులు అనేదా?
అటు నుంచి రండి.
ఒకరికొకళ్ళు ఇదే బంధం.
ఇందాక శ్లోకం చెప్పాడు కదండి,
అమ్మ
రాలేదు.
సిద్ధార్థ శ్లోకం చెప్పాడు కదా, పడుకున్నాడు.
పడుకుండా ఎవరు ఎవరు పిల్లడు?
అంగు వాణి వాళ్ళ.
వాణి మా పెద్ద వదిన రామ్మ. మరి నిజమే, వాడికి వాళ్ళు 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 శ్లోకం చెప్పింది ఈ దీను వాడు కదా.
ఆ! ఆవిడకి డబల్ గిఫ్ట్ అన్నారండి.
వాళ్ళు అయిపోయారా?
ప్రసాదం
రోజు కార్డు తీసుకున్నారు స్టిక్కరు. రేపు పిల్లలు
ఏర్పాటు చేశారు, అదేవిధంగా
స్టిక్కర్లు ఇచ్చేసాం.
ఈ స్టిక్కర్ వచ్చిందా?
పళ్ళు కూడా ఏర్పాటు చేశారు. వాటిని కూడా స్వీకరించి వెళ్ళాల్సిందిగా మనవి.
ఒకటే ఒక క్షణం, ఒక క్షణం మనం అది పార్ట్ టూలో వెళ్దాం. ఒక క్షణం నీ ఇష్టం.
పార్ట్ టూలో పిల్లలు అయిపోయారు.
ఇగో ఇది ఇంటికి ఒకటే తీసుకోవాలి, తమ్ముడు అన్నయ్య తీసుకోకూడదు,
అక్కడ దీపాలు వెలిగించడం పూర్తయితే పక్క వస్తే ఫోటోలు
అయిపోయిందండి. అది ఇచ్చేసాము.
తీస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ తీసుకోకూడదు.
కొద్దిగా పక్కకు ఉండాల్సిందిగా
మరి పక్క ఊరు వాళ్ళకి
ఈసారి
కోరుతున్నాం.
ఇవ్వాలి కదా.
పెద్దోళ్ళకి ఇద్దామండి.
ఇది మంత్రం ఉంది దీని మీద, చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సార్ మైక్ ఎవరా? సుబ్బరాజు గారు. ఇది మైకు. నేనంటే సుబ్బరాజు గారికి లైక్, ఆయనకుంది ఒక బైకు, మీరు చేయకూడదు స్ట్రైక్. ఏనా? ఈ మంత్రం రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. మీకు మాల ఎందుకు ఇచ్చాను? అది మెల్లో ఉంటే కృష్ణుడు మాల మీకు ఎప్పుడు గుర్తుంటుంది. ఏ ఏం పేరు నీ పేరు? Lasya. I will play one హాస్య. ఓకే, ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? ఈ ప్లేసు ఏమంటారు? నెక్కేనా? ఎలాగేది? స్కూ తీయలేదు ఇంకను. వెళ్ళారా? ఆ జడేది? మెడ వెనకాల జడ వెనక్కి తీవే. లాస్ట్ ఏం చదువుతున్నావే? నాన్న పేరు ఏం పేరు? గాంధీ గారు అమ్మాయి నువ్వు? ఎందుకు నా పేరు గాంధీ గారు అమ్మాయి అది? మీ మీ నా అమ్మ పేరు? అను. ఓకే. మరి చెల్లి? తమ్ముడా? అడి పేరు ఏడు? బన్నుగుడు వెనకాలే ఉన్నావా నువ్వు? మరి చెప్పవే. బన్ను బన్ను తిన్నావా? బన్ను బన్ను తిన్నావా? మన్ను తిన్నావా? అబ్బా టైం అయిపోతుంది. ఆ అమ్మాయి పట్టిందా? ఇప్పుడు దీనికి ఒక పాయింట్, ఒక చిన్న పాయింట్ చెప్పాలి. ఇప్పుడు ఇంగ్లీష్లో ఏమంటారు దీన్ని?
నెక్క.
ఇదేమో నెక్కో, బాగా వినాలి పిల్లలు. ఇదేమో నెక్కో, ఈ మాలయ్యగానే నీకు వచ్చింది లుక్కు, తర్వాత లక్కు, చూసేవాళ్ళకి కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినోడు బెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ నోటి బుక్కు. నేను చెప్పిందంతా కక్కు.
నాన్న బంగారు తల్లి నాన్న, ఈ మంత్రం అందరు అందరికి వచ్చింది కదా. మాల వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళకి ఇవ్వగలం, అంటే కొంచెం దూరం ఉంటే, లేదా కన్ఫ్యూజ్ అయిపోతాం. సార్ పెద్దోళ్ళు వేయండి, పెద్దోళ్ళు వేయండి, నువ్వు తమ్ముడికి నాన్న అమ్ములు, ఏ తమ్ముడికి స్కూల్ తీసి వేయి అమ్మ.
ఇస్తాను ఇస్తాను. అడగండి, సెంగు పట్టు తీసుకో,
పెద్దోళ్ళు కానీ పిల్లలకి పిల్లలే వేసేలా చేయండి.
సెంగు పట్టుకుని తీసుకో.
ముందు పిల్లలు అయిపోవాలి, పెద్దోళ్ళ తర్వాత.
సెంగు
ఓన్లీ పిల్లలకే ఇస్తాను, పెద్దోళ్ళు అడగద్దు. ఇంటికాడున్న పెద్ద పిల్లలకు కూడా మళ్ళీ అడగాలి, ఇప్పుడు అడగద్దు. ఒరే రా, ఏం పేరా, ఏం చదువుతున్నావు? అమ్ములు ఇంటర్ పిల్లలు లేరు ఇందాక, లోహితాది ఇందాక ఇంటర్ పిల్లలు ఉండాలి ఇక్కడ. ఇంటర్ అమ్మాయిలు, ఇంటర్ డిగ్రీ అన్నారు, ఇద్దరు పిల్లలు ఏరేళ్ళు.
ఇంటర్ డిగ్రీ ఇంటర్ డిగ్రీ పిల్లలు ఇద్దరు వచ్చారు కదండి, తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉండు, నువ్వు కంగారు పడకరా, నువ్వు మరీ ఎయిత్ క్లాస్ నువ్వు మరి కాదుగా, ఇంటర్ వాడు ఉండు ఉండు. ఒరే నీకు ఇచ్చిన కానీ ఒరే నీవు ఒరే ఒరే ఏం పేరు నీ పేరు?
వెళ్ళరా, అయిపోతాయి.
పీలు గీలు చెప్పకూడదు అంతే. నీ పేరు? ప్రవీణు యశ్వంత్, ఇద్దరు స్కూల్ తీసి ఇద్దరికిద్దరు వేసేసుకోండి బంగారు తల్లి.
అటు నుంచి రా, అటు అటు ఖాళీగా ఉన్నాడు. అటు నుంచి అమ్మ మీరు
గుర్రారా కన్నయ్య, ఏం పేరు? శ్యామ్. జయ మాధవ మదన మురారి రాధే శ్యామ శ్యామ శ్యామ్, జయ కేశవ కలిమల హారి రాధే శ్యామ శ్యామ శ్యామ్.
ఏదా అబ్బాయి
అరే నీకు వేసాను కదా, ప్లీజ్ నాన్న.
తీ తీసుకున్న వాళ్ళు వచ్చేయండి అమ్మ నాన్న బయటికి.
మంచి ఉన్నారా నాన్న? నువ్వు అమ్మను వేయమను, అన్నయ్య అమ్మను వేయమను. నాన్న నీకు ఇవ్వలేదా?
భగవద్గీత
నీ పేరు ఏం పేరు?
ఇస్తారు, ఉండండి ఒకసారి.
ఉంటే ఇంకెందుకు, మళ్ళీ వీళ్ళు లేని వాళ్ళకి
రేపు పొద్దున్న సిగ్గుపడుతుంది, ఇప్పుడు చెప్పు. మీ నాన్న పేరు చెప్పు. ఇంకో ఇరవై ఏళ్ళ తర్వాత పడచ్చమ్మా సిగ్గు, ఇప్పుడు చెప్పు అమ్మా. అయ్యి బాబు ఓపిక లేవు, పుచ్చుకో. మీ నాన్న వేస్తారే కుడి చేయి. నాన్న గుర్రం ఎక్కి రాకుండా నేను మీకు దండం పెడతాను ఇలాంటి కార్యక్రమాల్లో. ఎలా జీవితం ఏంటి ఏంటి ఒక్క నిమిషం ఎక్కడ ఉన్న వాళ్ళు అయిపోవాలి మళ్ళీ అన్యాయం. నీకు ఇవ్వలేదా? ఏ పేరు నీ పేరు? కావ్యశ్రీ. పుచ్చుకో. నీ పేరు? అయితే జ్ఞానస్వరూప కావ్యాకి, కావ్య జ్ఞాన ఇద్దరికి వేసుకోండి, వెళ్ళిపోండి. ఏంటి
మా మనవరాలకు ఒకటి,
నీకు ఇవ్వలేదా?
మా మనవరాలకు ఒకటి.
అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చాక అప్పుడు నీకు ఇవ్వలేదా? ఏం పేరు? హరిషిని. అమ్మను వేయమను, ఓకేనా?
బ్యాగ్ ఇలా ఇచ్చేయండి సార్.
పెద్దోళ్ళు అడగండి ప్లీజ్, ఈ పిల్లల కోసం. ఒరే నువ్వు ఉండరా, నీకు ఇచ్చాను, ఇస్తా ఇస్తా. అరే నువ్వు ఎంగబాయి కదా, నువ్వు ఉండు, నీకు చెప్పించేది కానీ, ఎందుకంటే నా ప్రయారిటీ అంతా చిల్డ్రన్స్, అందువలన so don't disturb me. I love you but I give you.
Bag ఇటే.
ఏ
ఇస్తారా?
అని ఇక్కడ పె- ఒకసారి ఉండండి అమ్మా, నేను అటు వెళ్తాను. ఇక్కడ ఇక్కడ మనం ఇంకా మాల పెట్టాం సార్.
అమ్మ చిన్న బాబులకి తెచ్చినవి అన్నీ అయిపోయినాయి. ఏ ఒరే యంగ్ బాయ్స్ దరా, ఏం పేరు యంగ్? సూరజ్, నిఖిలు సూరజ్, వెరీ గుడ్. నీ పేరేంట్రా? సిద్ధు. రోజు మంత్రం చేయాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫస్ట్, తర్వాత ఇంటికాడ వాళ్ళు. అర్థమైందా? ఇంటికాడ మన వాళ్ళు అవన్నీ చెప్పకండి. ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడికి వచ్చిన వాళ్ళే. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సంవత్సర పిల్లలకి అస్సలు ఇవ్వను.
ఏమో మరి వెళ్ళిపోదామా?
ఓకే, అస్సలు ఇవ్వను. ఎందుకంటే వాళ్ళు నోట్లో పెట్టుకుంటారు, కొరికేస్తారు. తగ్గ ఐదేళ్ళు పదేళ్ళు ఉన్న వాళ్ళకి ఇస్తే పెళ్ళి అయిపోయిందిగా, ప్లీజ్ ఏమనుకోదు. నా ప్రయారిటీ పిల్లలు, నాటి పిల్లల తండ్రులు. ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడికి వచ్చిన ఉండమ్మా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అరే వెళ్ళిపోండి, అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి.
ఏమ్మా మీరు తీసుకోలేదా?
దారా ఏం పేరు?
ఏం
తరుణ్. దారా ఏం చదువుతున్నావు నువ్వు? రాలేదేమి రా. ప్లీజ్ ఇక్కడ ఉన్న వాళ్ళని ఇవ్వాలి, ఇంటికాడ వాళ్ళు మళ్ళీ చెప్పండి ప్లీజ్. నువ్వేం చదువుతున్నావు? దా
అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి, ఖాళీ
అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోరా ప్లీజ్. ఏం పేరు ఇది పేరు? మోక్షిత్. అమ్మో అమ్మ డబల్ ఇది స్క్రూ తీసివేయి, అలా ఊరికే వేస్తాను ఎందుకంటే అలా కింద జారిపోతుంది. ఏం నీ పేరా? నాన్న ఇది పెద్దది డబల్ ఉంది, స్క్రూ తీసి డబల్ వేసుకోండి తల్లి. రైట్ రైట్ ఓకే. ఇంకా నీకేం పేరు? వైష్ణవ్, వెరీ గుడ్. అమ్మ డబల్ వేయండి, స్క్రూ ఉంది తీసి. ఏం చదువుతున్నావు? నైన్త్. దా సార్ సార్ ఏం నీకు అవ్వలేదా? ముందు నా ప్రయారిటీ పిల్లలే. ఏం పేరా? ఇది డబలు, నువ్వు వేసుకుంటే రెవలు. నీ పేరు? అమ్మ డబలు తీసివేయండి, త్రిబుల్ కూడా రావచ్చు చిన్నగా కదా. ఏం పేరే? అమ్మ కీర్తి. బా ఏం చదువుతున్నావు? సిక్స్త్. అవి చిన్నవి ఇంకొన్ని తెస్తే బాగున్నా. అంతా రాత్రి ప్రయాణం అలసట, ఊరికి కొన్ని వేసాను. ఎంత మంచి పిల్లలు ఉంటారు నాకు. నాన్న డబలు స్క్రూ తీసి డబల్ వేసుకో, లేకపోతే అయిపోద్ది ఊరికి అలాగా. నీ పేరేం పేరు? ప్రణవి. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి పిల్లలు. నువ్వు రావు. ఏం పేరు? వైష్ణు. దాన్ని ఏం చదువుతున్నావు?
ఏంటి నాన్న?
వినపట్టవే. ఏం పేరు? వైష్ణు. ఏం చదువుతున్నావు? ఏడు. నమ్మో బంగారు తల్లి. నాన్న పిల్లలు my my ప్ర నీ ఏం పేరు?
నాకు
జస్విత. నీకు ఇవ్వలేగా? ఏం చదువుతున్నావు? సిక్స్త్. వెరీ డబుల్ వేసుకోండి, అయిపోతే ఫీల్ అవ్వకండి.
అవి వేరే వాళ్ళకి ఇచ్చే.
ఫస్ట్ నీ ఏం పేరు? ఏం చదువుతున్నావు? Very good, very good. మరి చిన్నపిల్లలు అయిపోయి ఫీల్ అవ్వకండి. నీకు ఇచ్చానా?
చిన్నపిల్లలు వద్దు.
ఏం పేరు? వెరీ గుడ్. ఈ పెద్దది డబలు వేసుకుంటే డబలు. ఓకే, మిగిలిన వాళ్ళు పిల్లలు అయిపోయిన వాళ్ళు వెళ్ళిపో.
అయిపోతుంది కదా, అయిపోతుంది.
ఇచ్చాను, నీకు ఇవ్వలేదా? నీకు ఇవ్వలేదా?
అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయండి అమ్మా.
నాన్న మీరేం ఫీల్ అవ్వకుండా నేను చాలా పిల్లల కోసమే మంచి బుక్ తెచ్చాను, చాలా important book.
భగవద్గీతలో పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి
Okay, happy Karthika Pournami నాన్న. అందరికీ ఒక్కొక్కటే గిఫ్ట్, అది పిల్లలకే. అందువలన ప్లీజ్ don't force me. ఆ పెద్దవాళ్ళకి మన కౌంట్లు లేరు, అది ఫీల్ అవ్వదు, ఎందుకంటే వచ్చే తరం కోసమే నా నిరంతరం. ఓకేనా? రైట్. పిల్లలు, నీ పేరు? శ్రేయ. అమ్మ మంచి పేరమ్మా.
ప్రభు
కన్నయ్య తీసుకో. అమ్మ నాన్న అయిపోయిన పిల్లలు నీకు ఇవ్వలేదు, మాల అయిపోయింది, ఫీల్ అవ్వకద్దు.
ఏమండి, ఇదిగో పెద్దవాళ్ళకి ఇయ్యి, పెద్దవాళ్ళకి ఇయ్యి, చదవండి ఫస్ట్.
నాన్న ఏం పేరు? నిక్కీ. నిత్యశ్రీ. అమ్మ మంచి పేరు.
అది చదవండి.
ఇంకా పిల్లలు నా ఏదో ఒకటే, ఎందుకంటే అందరికీ అందదండి.
అయిపోయినాయి అంటండి, దండలు అయిపోయినాయి, అదే అయిపోయినాయి.
ఎవరే నీ పేరు? నీకు మాల ఇచ్చానా?
అది
ఇవ్వలేదా? అయితే పుచ్చుకో నాన్న. ఏదో ఒకటే తీసుకోండి, ఎందుకంటే అందరికీ అందవు. ప్లీజ్. అమ్మ చదువుతా, అమ్మకి ఇస్తావా?
మాలలు అయిపోయినాయి.
అమ్మ వీడికి ఇవ్వలే కదా, ఇవ్వండి ప్లీజ్.
ప్రభు భగవద్గీతలు ఇస్తే పెద్దవాళ్ళు వెళ్ళిపోతారు.
ఇస్తా ఇస్తా. ముందు పిల్లలు, నా ప్రయారిటీ పిల్లలు. పిల్లలు నేను మాల ఇచ్చాను కదా, ఏదో ఒకటే, ఏమనుకోవద్దు. ఏదో ఒకటి తీసుకున్నా వెళ్ళిపోండి. రెండు రకాలు తీసుకుంటే అందరికీ అందదు. Please consider my request. ఏం పేరు?
ఓహో, మాల తీసుకున్న వాళ్ళు పుస్తకాలు తీసుకోవద్దు అంటున్నారు.
జగదీష్. ఈ చదువు లేకపోతే నాన్నతో చదివించుకో. ఒక ఇంట్లో ఒకటే తీసుకోండి. ఏం పేరు? మధు. మధు మధు. నీ పేరు? శ్రీని. సరే, ఇంటికెళ్ళి చదవాలి. ఏదో ఒకటి తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి. వెళ్ళిపోతే మనం ఫ్రీ అయిపోతాం. ఓకేనా? రైట్. ఫోటో. ఏం పేరు నాన్న? కెమెరామ్యాన్ పవన్తో Radha Manohar Das, శివరామరాజుతో Radha Manohar Das. నాన్న భగవద్గీత లేని వాళ్ళే తీసుకోవాలి, వచ్చింది కాబట్టి తీసుకోకూడదు.
ఇది ఎలా వచ్చింది భగవద్గీత?
ఇంటికి ఒకటే తీసుకోవాలి. తమ్ముడు ఒకటి, అన్నయ్య ఒకటి, చెల్లి ఒకటి తీసుకోకూడదు. మన ఫస్ట్ ప్రయారిటీ పిల్లలు, పెద్దోళ్ళు.
ఎలా వచ్చింది? ఇలా ముందుకు వచ్చింది.
ప్లీజ్ అండర్స్టాండ్ my request. మన ఫస్ట్ ప్రయారిటీ పిల్లలు. ఒరే ఏదో గిఫ్ట్ వచ్చిన వాళ్ళు తీసుకోవద్దు ప్లీజ్. మీ మాలా మాలో బుక్ ఏదో ఒకటి ఆల్రెడీ వచ్చింది ప్లీజ్. రైట్ రైట్.
గురువు గారు ఫోటోగ్రాఫర్గా ఉందండి.
మీకు ఏ ఫోటోగ్రాఫర్ ఏం పేరు?
సతీష్ అండి, సత్యనారాయణ రాజు.
సతీష్. ఆయనకి ఇచ్చే అమ్మ ముందు, ఆ తర్వాత మంగళం అయిపోతుంది. నా ఏం పేరు నీ పేరు? అమ్మ జస్ట్ బంగారు తల్లి. రైట్. మరి నీ పేరా?
ఇగో ఫోటో ఫోటోగ్రాఫర్ గారికి ఇవి ఎక్కువ ఇస్తే ఇవ్వండి, వీటింటికి అంటించండి.
నువ్వు రోహిత్, నేను పురోహిత్. నీ పేరు? ప్రవీణ్. నీకు ఏం లేదా? మాలిచ్చానుగా. ఏది చెల్లి వచ్చిందా? ఏం పేరమ్మా నీ పేరు?
తీసాడండి ఆడు పెద్ద మాల కావాలని.
నీకేం ఇవ్వలేదు అందుకని బుక్కు. అమ్మా అన్నీ అయిపోయినాయి ఇక, అన్నీ అయిపోయినాయి, మాలలు అయిపోయినాయి.
హలో,
బుక్ నీకు ఇవ్వలే?
ఇక్కడ నువ్వు వచ్చారా?
రైట్. మీ ఇంట్లో భగవద్గీత లేదా?
వస్తే వచ్చేస్తాను.
రైట్. నీకు ఇవ్వలేదు ఏమైనా?
ఆ, ఆ.
పిల్లలే, ఓన్లీ పిల్లలు, మా ఫస్ట్ ప్రయారిటీ పిల్లలు. ఏదో ఒకటి తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి.
నాకు రూట్ తెలీదు.
నీకు ఇవ్వలేదా? బుక్ ఉందా? మీ ఇంట్లో భగవద్గీత లేదా? తెలుసా తెలీదా? తెలుసా తెలీదా?
ఏంటంటే భగవద్గీత లేనోళ్ళు మాత్రమే తీసుకోవాలి.
ఆ, వినాయకుడి గుడి దగ్గర ఆల్రెడీ మౌత్ వినబడుతుంది.
ఫస్ట్ ప్రయారిటీ పిల్లలు, ఫస్ట్ ప్రయారిటీ పిల్లలు,
అక్కడ పెట్టేసుకున్నాం దీపం. అండి ఈవిడికి ఇచ్చేయండి, ఈవిడికి ఈవిడికి ఛాన్స్.
ఆ తర్వాత ఆడోళ్ళు, పిల్లలు అమ్మలు. రైట్ రైట్ యంగ్ రైట్. మరి నీ మాలిచ్చాను కదా, ఇది వద్దు, ఇది మళ్ళీ ఇది యంగ్ నా రైట్.
పిల్లలకి స్టిక్కర్లు ఇవ్వాల్సిందండి, పిల్లలకి స్టిక్కర్లు ఇవ్వాలి.
అందరు నాన్న ఈ స్టిక్కర్ అందరికి వచ్చిందా?
అమ్మ ఈ స్టిక్కర్లు నాయి, మీరు ఆ స్టిక్కర్లు తీయండి.
అయిపోయింది. జపం చేసేవాళ్ళు ఇది అయిపోయింది అందరికీ. తీసుకోండి ఇది స్టిక్కర్. ఎవరికైనా దమ్ముంటే, సెల్ ఫోన్లో సిమ్ ఉంటే ఇది పట్టుకెళ్ళి మీ నెంబర్ కానీ నా నెంబర్ కానీ వేసి పబ్లిక్లో ఎక్కడైనా అందించండి.
హరే కృష్ణ హరే కృష్ణ అన్నీ ఒకటేనండి.
ఉందా? ఎవడైనా సరే వచ్చి మనం మతం మార్చేయచ్చు. మనం రెడీ, ఓకేనా? హరే కృష్ణ. అందరికి అయిపోయింది అన్న బుక్లు అందరికి ఇచ్చాం.
ఉండు, అది ప్రభు ఇస్తారు ఎవరో తెలియదు.
అందరూ చెప్పాలి హరే కృష్ణ హరే. ఎవడైనా సరే రోజు పది నిమిషాలు జపం చేస్తాను నేను ఖచ్చితంగా అనే వాళ్ళకి జపమాల ఇస్తాను.
తీసుకుంటారా?
ఇంట్లో మేకు దగ్గర ఇస్తాను అంటే నేను ఇంగ్లీష్లో బీఓకేయు అంటాను. అందుకని ఖచ్చితంగా ఆయనకి ఇంగ్లీష్ వచ్చి కాబట్టి నేను
అంటించాలి. ఇది
ఖచ్చితంగా నేను పది నిమిషాలు జపం చేస్తాను అన్న వాళ్ళకి నేను జపం మాల ఇస్తాను. అదేనా? ఎనిబడి?
జపం చేస్తానన్న వాళ్ళకి ఆ కంపల్సరీ చేసే వాళ్ళకి అది.
జపం చేసే వాళ్ళకే ఖచ్చితంగా జపం. My first priority ten minutes జపం చేస్తా అన్న వాళ్ళు ఎవరు?
ఏమండి మళ్ళీ
మేకు తగిలిచ్చే భోగ్గాలకి ఇవ్వను, ముందే చెప్పేశాను అచ్చదెల్లో.
చేస్తామండి.
అమ్మా కొంగుబట్టు కొంగుబట్టు.
జపం.
ఫస్ట్ ప్రయారిటీ తల్లులు. అందరు చెప్పండి నమా ఓం విష్ణుపాదాయ
నమో విష్ణుపాదాయ
కృష్ణప్రేష్ఠాయ
కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నామినే.
భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశకారిణే. నాకు పంపించండి. శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. భగవద్గీత కావాల్సిన వాళ్ళు అక్కడ ఒకటి ఉంది. భగవద్గీత.
హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే. భారత్ మాతాకి, జగద్గురు శ్రీల ప్రభుపాదకి.
జై. జై.
అమ్మ రోజు జపం చేయండి. ఓకేనా?
ప్రభు.
సరే, ఏదో ఉచితంగా వచ్చిందని తీసుకోకూడదు, ఖచ్చితంగా జపం చేసేవాళ్ళు తీసుకోవాలి.
ప్రభు.
అలాగే ఏకాదశి వ్రతం గురించి పేపర్లో ఉంది,
ఆ భగవద్గీత ఇలా ఇవ్వండి ప్రభు. ఇక్కడ ఒక ఆవిడ పెండింగ్.
ఇంటికి ఒకటి పేపర్ తీసుకోవాలి.
మీరేనా? అయ్యా,
ఏం పేరు పేరు? చైతన్య వర్మ. వర్మ ఫర్ ధర్మ. చెప్పింది చెప్పింది నీ కర్మ. యమ will make you కర్మ, then you will go to Varma.
అక్కడ ఒకటే ఉంది.
తీసుకుంటారు మీరు?
Okay, my friend is Sharma and Varma.
ఉంటే అడుగుతాము.
ఇది ఇంటికి ఒకటి ఇవ్వాలి కన్నా. ఓకే, చేతు ఇంటికి ఒకటి, not for each one. Okay, ఎవరన్నా జపం చేస్తాను ఖచ్చితంగా అన్న వాళ్ళకి మాల. ఆ ఊరికి అలా మేకు తెలియకూడదు. You should vow, take a vow. జపం నేను చేస్తాను పది నిమిషాలు, ఇలా ఒక్కొక్క పూస పట్టుకుని సీరియస్గా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ప్రభు, శ్రీరామ్ జయరామ్ చేశారా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది ఇదే మంత్రం.
ఈ స్టిక్కర్ మీద ఉంది ఇదే మంత్రం.
మీకు ఒకసారి, రోజుకు ఒకసారి
పది నిమిషాలు రోజు ఒక్కొక్క పూస పూర్తి మంత్రం చెప్పాలి.
పూజ కాడ కూర్చున్నప్పుడు చేసుకోండి.
When you can you can, otherwise don't.
అది అదే మంత్రం.
Okay, ready చేసి పట్టుకోండి. శ్రీల ప్రభుపాదకి.
తీసుకోరండి, చేతులు పట్టు,
ఓకేనా?
హలో, వచ్చేసారా?
చేతులతో పట్టుకో.
ఏం పేరు తల్లి?
కావ్యశ్రీ అండి.
కావ్యశ్రీ, బంగారు తల్లి.
వచ్చేసారా? వచ్చారా అన్న?
దండం పెట్టుకున్నాం.
బంగారు తల్లి నాన్న ఏం చదువుతున్నారా?
ఆ?
ఆ? పోతున్నారు. రోజు జపం చేస్తేనే తీసుకోవాలి.
ఓ, వస్తున్నాను వస్తున్నాను.
హరే కృష్ణ మంత్రం స్టిక్కర్ ఉందా లేకపోతే తీసుకోండి. రోజు జపం చేయాలి, ఒక్కొక్క పూస నెమ్మదిగా పది నిమిషాల్లో అయిపోతుంది. మీకు మంచి మేధస్సు వస్తుంది, ముఖంలో తేజస్సు వస్తుంది, ఓజస్సు వస్తుంది. ఇది అర్థమైందా? కలియుగంలో ఇది ఒక్కటే మనం రక్షిస్తుంది. I appreciate your devotion and your dedication. So but please your word.
చెంగు సెంగేయండి, సెంగు పట్టు.
అర్థమైందా నాన్న?
లేడీస్ సెంగు పట్టు.
ఏం పేరు? అది తీసుకున్నారా? ఇదిగో ఒరే, ఎవరు మాల తీసుకున్నారో వాళ్ళు ఈ కార్డు కూడా తీసుకుని దీని మీద నా నెంబర్ ఉంది.
అడుగు.
రోజు జపం.